హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
ప్రభుత్వం కరెంటు బిల్లు పెంచమని చెప్పి ఎలక్షన్ ముందు ఇప్పుడు బాదుడే బాదుడు అంటూ సిపిఎం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్.
ఫ్రెండ్స్, ఈ నెల కరెంటు బిల్లులు జనానికి గోప గొయ్యమనిపించేట్టుగా ఉన్నాయి, మాడు పగలగొట్టాయి. ఇంతకుముందు రెండు వందల యాభై మూడు వందలు బిల్లు వచ్చేవాళ్ళకి ఇప్పుడు ఐదు వందలు ఆరు వందలు బిల్లు వస్తుంది. మేము వివిధ ప్రాంతాల్లో చేసినటువంటి సర్వే ప్రకారం గత నెలలో, ఇప్పుడు ఉదాహరణకి గత నెలలో నవంబర్ నెలలో బిల్లు మూడు వందల ఎనభై ఆరు రూపాయలు వచ్చినటువంటి వాళ్ళకి అంతకన్నా పది యూనిట్లు తగ్గిన కరెంటు కాల్చడం ఐదు వందల మూడు రూపాయలు వచ్చింది. ఈ బిల్లుల్లో దాదాపు ఫార్టీ పర్సెంట్ వచ్చినటువంటి బిల్లులో ఐదు వందల మూడులో forty percent true up charge, P L adjustment charge, surcharge, electricity duty, నాలుగు రకాలైన అసలు పోయి ఏదంటారు కొసరు ఎక్కువ అయింది. ఇప్పుడు అసలు బిల్లు కన్నా కొసరు బిల్లు ఎక్కువ అవుతుంది. దీంతో చాలా ముఖ్యంగా ఎల్ వన్ ఎల్ టూ వాళ్ళు అంటే ఎల్టీ ఈ గృహ వినియోగదారులు, చిన్న చిన్న షాపులు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఒక చిన్న షాపు వాళ్ళకి ఇంత పోయిన నెలలో ఆరు వందల రూపాయలు, ఆరు వందల చిల్లర పది పన్నెండు చిల్లర బిల్లు వస్తే ఈ నెలలో పదకొండు వందల తొంభై రూపాయలు బిల్లు వచ్చింది. అంటే దాదాపు రెట్టింపు, అంటే ముప్పై శాతం నుంచి ఎనభై శాతం దాకా ఈ పెరుగుదల ఉన్నది. ఒక్కొక్క ఈస్టర్న్లో, సెంట్రల్, సదరన్ మూడు ఇటులో కొద్ది కొద్ది తేడాలు ఉన్నాయి, కానీ అన్నిట్లోనూ ఇదే పరిస్థితి. అందుకని ఇది ఇంతకు ముందు నుంచి మేము చాలాసార్లు చెప్తూ వచ్చాం, కరెంట్ ఛార్జీలు గత ప్రభుత్వం పెంచకుండా పెండింగ్లో పెట్టింది ఈ ట్రూ అప్ ఛార్జీలని. ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కట్టాలని చెప్పని పెండింగ్లో పెట్టింది. ఈ ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది. అంటే మీరు గత ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేస్తారని అడుగుతున్నాం. గత ప్రభుత్వం దాన్ని రద్దు చేయకుండా పెండింగ్లో పెట్టడం తప్పు. వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ తర్వాత వేద్దామని అనుకున్నారు, ఎన్నికలకు ముందు ఓట్లు పోతాయని. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం దాన్ని సర్దిద్దాల్సింది పోయి దాన్ని అమలు చేస్తున్నది. ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు ఈ విద్యుత్ ఛార్జీలు ఎక్కువ పోతున్నాయి, వీటిని మీరు కట్టొద్దు అని చెప్పి ఆ రోజు పిలిపించారు. మేము వస్తే తగ్గిస్తామని కూడా పిలిపించారు. ఇప్పుడు తగ్గించడానికి బదులు పెంచేశారు. ఆ రోజు ట్రూ అప్ ఛార్జీలు వేసి జనాన్ని మాడు పగలగొట్టడానికి సిద్ధం పడి దుడ్డు కర్ర పక్కన పెట్టారు, తర్వాత చూద్దామని.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఇదేదో చాలా పెద్ద అన్యాయం జరిగిపోయినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే రెండు పార్టీలు కూడా గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఇద్దరు కూడా విద్యుత్ ఉత్పత్తిదారులు కరెంట్ తయారు చేసేటువంటి వాళ్ళ పక్షం ఉండి వాళ్ళకు మేలు చేసేటువంటి విధానాలు అనుసరిస్తున్నారు తప్ప వినియోగదారుల ప్రయోజనాలు పట్టించుకోవటం లేదు. ఇది దారుణమైనటువంటి విషయం. విద్యుత్ ఉత్పత్తిదారులు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి చేరిపోయారు. అదాని, ఇప్పుడు అదాని కరెంట్ రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు ఆ రోజు తప్పని కోర్టులో వేశారు తెలుగుదేశం వాళ్ళు. మేము దాని మీద ఆందోళన చేశాం, తెలుగుదేశం వాళ్ళు కోర్టులో కేసు చేశారు. ఆ ఒప్పందం సెకీ ఒప్పందం రద్దు చేసుకోవాలి. సెకీ ఒప్పందం రద్దు చేసుకోవాలని కోర్టులో కేసు చేసిన తెలుగుదేశం ఇప్పుడు అదే సెకీ ఒప్పందాన్ని గౌరవించి ఏఆర్ఆర్ అంటే ఇప్పుడు రెగ్యులేటరీ కమిషన్కి వాళ్ళు దాన్ని అనుమతించమని కో దరఖాస్తు పెట్టారు. ఏమిటి ఇందులో నిజాయితీ ఉందా, రాజకీయ నిజాయితీ ఉందా అని అడుగుతున్నాం. ప్రజలకు ఇచ్చిన మాట మీద మీకు ఈషణ మాత్రం కూడా విలువ లేదా? ఆ రోజు తప్పు అయినటువంటి సెకీ ఒప్పందం ఈరోజు రైట్ ఎలా అయింది? ఆ రోజు తిరస్కరించినటువంటి అదాని ఒప్పందాన్ని ఈ రోజు ఎందుకు మీరు అమలు చేస్తున్నారు? కాబట్టి దీన్ని అదాని, జగను, చంద్రబాబు నాయుడు గారు అందరూ ఒకటేనా? వీళ్ళు ముగ్గురు కూడా మోడీ చెప్పినట్టు ఆడుతున్నారు. ఏడు కానీ కాదు అని అంటే, అదాని కాదంటే మోడీ కన్నుమరుగు చేస్తాడు. ఇప్పుడు కేంద్రం సెంట్రల్ ఎలక్ట్రిసిటీ బిల్లులో స్మార్ట్ మీటర్లు పెట్టమంటే ఇద్దరు ఎగేసుకొని పోయి స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఎవరి కోసం స్మార్ట్ మీటర్లు? ఎవరు అడిగారు మిమ్మల్ని స్మార్ట్ మీటర్లు పెట్టమని? కొన్ని మీరేమైనా చెప్పారు ఎన్నికల్లో, మేము స్మార్ట్ మీటర్లు పెడతాం, మీ అందరికి మేలు చేస్తామని ఏమైనా చెప్పారా? ఆ రోజు స్మార్ట్ మీటర్లు ధ్వంసం చేయమని పిలిపించారు. లోకేష్ స్వయంగా పిలిపించాడు ధ్వంసం చేయమని. మేము తొలగించమని మేము డిమాండ్ చేస్తే ధ్వంసం చేయమని ఆయన ఇంకా ఒక అడుగు ముందుకేసి ధ్వంసం చేయమని చెప్పాడు రెబల్ హీరో లాగా. ఏమైంది ఆ హీరోయిజం ఇప్పుడు? ధ్వంసం చేయమని ఎక్కడైనా పోయి కర్ర పట్టుకొని మేము ధ్వంసం చేస్తాం, కేసు పెట్టుకుని ఉండమనండి. ఇప్పుడు ఆయన కర్ర పట్టుకొని రమ్మనండి ధ్వంసం చేయటానికి. ఇప్పుడు అవి అప్పుడు చెడ్డమైన స్మార్ట్ మీటర్లు ఇప్పుడు మంచి ఎలా అయినాయి? అప్పుడు పనికిరాని ఇప్పుడు ఎట్లా పనికి వస్తున్నాయి? కాబట్టి ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు చేసినటువంటి ప్రజలకు చేసిన షేర్లు ఉన్నాయి. ఈ పదకొండు శాతం షేర్లను గత ప్రభుత్వం అమ్మేశారు అదానికి. వచ్చాడు, నాలుగు సార్లు రహస్యంగా మీటింగ్ అయిపోయాడు, ఒప్పందాలు అయిపోయినాయి, అదాని పోర్టు అన్నీ వాళ్ళకి పరం అయిపోయారు హండ్రెడ్ పర్సెంట్. ఇది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం తీసుకున్నటువంటి పెట్టినటువంటి పోర్టు, ప్రైమరీ వర్క్ అది, దాన్ని రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు విశాఖ ఉక్కుకి పంగనామాలు పెట్టేశారు, గంగవరం పోర్టు. వాళ్ళు ఇష్టమైన వాళ్ళకి ఇష్టమైన వస్తువులు మాత్రమే ఎగుమతి దిగుమతి చేస్తున్నారు, అదాని యొక్క ప్రయోజనాలను బట్టి చేస్తున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తన పదకొండు శాతం తను వెనక్కి తీసుకోవాలి. ఆ రోజు పది రూపాయలు షేర్ని పది రూపాయలు, ఆ రోజు షేర్ మార్కెట్లో దానికి చాలా వాల్యూ ఉంది, యాస్టీజ్ బుక్ వాల్యూకి అమ్మేశారు.
భూములన్నీ గవర్నమెంట్వి, ఉక్కు ఫ్యాక్టరీవి గవర్నమెంట్వి, ప్రజలవి, అదాని సొంతం అయిపోయినాయి. అందుకని అదానీ పోర్టుని, గంగవరం పోర్టుని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం చేసుకుని విశాఖ ఉక్కు ప్రధానంగా దాన్ని వినియోగించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ఇంతవరకు ప్రభుత్వం ఏమీ మాట్లాడట్లా, మౌనంగా ఉంది. ఈ రకంగా మౌనం పాటించడం అదాని వ్యవహారంలో ఇది ఏ రకంగానూ రాజకీయ నిజాయితీ, చిత్తశుద్ధిని శంకించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మీరు నోరు తెరవండి ఎప్పటికైనా అదాని విషయంలో ఏం చేయబోతున్నారో చెప్పండి. పవన్ కళ్యాణ్ మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు. ఇప్పుడు అదాని అవినీతితోటి, అదాని కుంభకోణంతో జగన్మోహన్ రెడ్డి కూడా లింక్ ఉంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు బాయ్ బాయ్, వీళ్ళిద్దరి ఒక పవిత్ర బంధం. ఈ పవిత్ర బంధాన్ని మోడీ ముడేసాడు, పేటముడి. భార్యాభర్తలు పెళ్లి చేస్తే ముడేస్తాడు కదా పంతులు. ఇప్పుడు ఆ పంతుల పాత్ర మోడీ నిర్వహిస్తున్నాడు. ఇద్దరు బంధం ముడేశారు. వీళ్ళు మాట్లాడరు, ఆయన మాట్లాడు. ఏమైంది మీ ఇదంతా కూడా కారాలు మిరియాలు నూరారు కదా జగన్మోహన్ రెడ్డి మీద, ఇప్పుడు ఎందుకు నోరు తెరవటం లేదు? ఈ ఒప్పందం అధ్యయనం చేస్తున్నాం అన్నాడు చంద్రబాబు.